మనం ఉండే ఏరియాలో లేదంటే మన పరిసరాల్లో చుట్టుపక్కల కానీ ఎక్కడన్నా ఒక పక్షి కానీ జంతువు కానీ నివసించలేకపోతుంది, ఉండలేకపోతుందంటే మనం భయంకరమైన రేడియేషన్లో ఉన్నామని అర్థం. ఆ రేడియేషన్ కూడా కారణం మ్యాన్ మేడ్ మిస్టేక్స్ వల్ల, మనిషి తెలిసి తెలియక చేసే తప్పిదాల వల్ల చాలా నోరు లేని జీవులు, జంతువులు, మొక్కలు, పక్షులు కూడా అంతరించిపోతున్నాయి. నేను ఇప్పుడు వీటి గురించి ఎందుకు చెప్తున్నానంటే ఫ్యూచర్లో మనకి ఆ మొక్కలు జంతువులు అనేవి మనకి big assets, food chain develop చేస్తాయి. అదంతా కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో లింక్లో ప్రొవైడ్ చేశాను. ఎస్పెషల్లీ మ్యాన్ మేడ్ మిస్టేక్స్ అంటే మానవుడు చేసే సహజమైన తప్పులు, అంటే మానవుడికి తెలియకుండా చేసే సహజమైన తప్పుల వల్ల బయట ఉన్న ప్రపంచంలో ఉన్న మొక్కలు జంతువులు అనేవి ఏ విధంగా ఇబ్బంది పడుతుంది అనేవి తెలియచెప్పడమే ఈ మూమెంట్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం అండి. దీంట్లో భాగంగానే 100 క్యాంపెయిన్స్ అగెనెస్ట్ ప్లాస్టిక్ అని చెప్పేసి మూమెంట్ స్టార్ట్ చేసాము. 100 క్యాంపెయిన్స్ అంటే ఇన్ the sense 100 ప్లేసెస్లో మన చుట్టుపక్కల ఉన్న 100 ప్లేసెస్లో ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే ప్లాస్టిక్ వినియోగం ఎక్కువ ఉందో, మొక్కలు జంతువులు ఎక్కడైతే అధికంగా అంతరించిపోతున్నాయో ఆ ఏరియాకి వెళ్ళి అక్కడ ఉన్న మనుషులకి ఈ మూమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, మనం చేసే తప్పుల గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, మన చుట్టుపక్కల ఏరియాలో ఉన్న ఎక్కడైతే మొక్కలు జంతువులు అంతరించిపోతున్నాయో ఆ ఏరియాలో కొన్ని కొన్ని హాట్ స్పాట్గా గుర్తించి ఆ ఏరియాలోకి వెళ్ళి అక్కడ ఉన్న ప్రజలకి అవగాహన గురించి వాళ్ళకి తెలియపరిచి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఈ మొక్కలు జంతువులు అనేవి రక్షించాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి బిగ్ అసెట్స్ అవే. ఫుడ్ చైన్ డెవలప్ చేయాలన్నా సరే, ఋతుపవనాలు రావాలన్నా సరే, ప్రతి దానికి ఇంటర్లింక్ అయి ఉన్నదంటే మొక్కలు జంతువులు బయట ఉన్న ఫుడ్ చైనే. సో అవి బాగుంటేనే మనం బాగుంటాము. మనిషి తెలియక చేసే తప్పులు చిన్న చిన్న ప్లాస్టిక్, నేను ఇంకా మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక మానవుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత బయట నుంచి లోపలికి తీసుకురాగలిగింది, ఈజీగా తీసుకురావాల్సింది ఒక క్యారీ బ్యాగే తను ఈజీగా లోపలికి తీసుకురాగలడు. కానీ ఒక సగటు మానవుడు ఆ క్యారీ బ్యాగ్ అనేది వినియోగం జస్ట్ 10 సెకండ్స్ మాత్రమే. ఆ 10 సెకండ్స్ తను ఉపయోగించే ఆ క్యారీ బ్యాగ్ వల్ల తన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంటి నుంచి బయటికి వెళ్ళి అదేవిధంగా వాతావరణాన్ని కలుషితం చేస్తుంది, వాతావరణం మీద ఏ విధమైన ప్రభావం కల్పిస్తుంది, ప్రభావం ఉంటుంది అనేది ఎవరికి తెలియదండి. సో నేనేం చెప్తున్నాను అంటే 100% ప్లాస్టిక్ వాడొచ్చా, 100% ప్లాస్టిక్ వాడకూడదా, లేదంటే ప్లాస్టిక్ రీసైకిల్ చేసే వాడొచ్చా, లేదంటే ఏ వాడేలా అనేది నేను క్లియర్గా వేరే వీడియో చేసి డిస్క్రిప్షన్ అయితే లింక్ ప్రొవైడ్ చేశాను. సో ఈ షార్ట్ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే 100 days 100 campaigns అనేది జనాల్లోకి వెళ్ళాలి, వాళ్ళందరూ ఎడ్యుకేట్ అవ్వాలి, వాళ్ళందరూ మోటివేట్ అవ్వాలి, అంతరించిపోతున్న మొక్కల గురించి జంతువుల గురించి జెన్యున్గా తెలుసుకోవాలి. ఎందుకంటే రాబందులు గద్దలు అవన్నీ ఒకప్పుడు మనం తెలుసుకునే వాళ్ళం. ఇప్పుడు జెన్యున్గా ఒక రాబందు కానీ గద్ద కానీ మన తర్వాత జనరేషన్ చెప్పాలి అంటే వాటిని జస్ట్ ఫోటోగ్రాఫ్స్లో కానీ లేదంటే ఏదన్నా వీడియోస్లో కానీ చూపించడం వరకు అయిపోతుంది. సో అలాంటి దుస్థితి రాకుండా మనం ఎడ్యుకేట్ అవ్వాలి, మనం మారాలి, మనుషులుగా మనం చేసే తప్పులేంటో తెలుసుకోవాలి, తద్వారా మనం బయట ప్రపంచానికి తెలియపరచాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే నేను ముందుకు వచ్చానండి. చాలా జెన్యూన్ కంటెంట్, ఎటువంటి లైక్స్ కోసం షేర్స్ కోసం చేయట్లేదండి. సో మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
79% ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకున్నానండి.
నేను నా వరకు 79% ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించుకున్నానండి.
బట్ కాకపోతే ఏంటి అంటే
ఎక్కడికి వెళ్ళినా సరే, బయటికి వెళ్ళినా సరే క్యారీ బ్యాగ్ పట్టుకెళ్ళడం మానేసి నేను సెల్ఫ్గా ఎక్కడికి వెళ్ళినా సరే నేను బ్యాగ్ క్యారీ చేసుకోవడం, ఒక సంచి క్యారీ చేయడం, నాకు ఏది కావాల్సిన దాంతో తెచ్చుకోవడం, ఎందుకంటే వాతావరణానికి ఏ విధమైన హాని కలిగించకుండా. సో దయచేసి మీరందరూ కూడా అంతరించిపోతున్న మొక్కల్ని, జంతువుల్ని కాపాడండి, మన విలువలను నిలబెట్టండి. వాతావరణం మీద ప్లాస్టిక్ ఉండే ప్రభావాన్ని మీరు ఏ విధంగా తెలుసుకోవాలనేది నేను వీడియోస్ ద్వారా, at the same time photos ద్వారా, నా సోషల్ మీడియా లింక్స్ ద్వారా మీ అందరూ చెప్తాను. ఈ సోషల్ సర్వీస్లో మీరు అందరూ భాగం కావాలి. అంతరించిపోతున్న మొక్కల్ని, జంతువుల్ని, మోస్ట్లీ ఎండేంజరస్ స్పీసెస్ని మీరు అందరూ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్గా, నేచరిస్ట్గా తెలిసిన విషయాలన్నీ కూడా నేను మీ అందరికీ చెప్తాను. ఎందుకంటే మనిషి తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బయట నోరులేని జీవులు, నోరులేని జీవాలు వాటికి పడే ఇబ్బందులు అనేవి కూడా నేను తెలియజేస్తాను. సో అందువల్ల ఈ సోషల్ మూవ్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సోషల్ మూవ్మెంట్లో ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎటువంటి లైక్స్ గురించి, షేర్స్ గురించి, కామెంట్స్ గురించి చేయట్లేదు. సో చాలా జెన్యూన్ కంటెంట్, మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తాను.